Welcome to MASS TV. సిటీసమస్యలపై గ్రీవెన్స్ కు పౌర సంఘం జిల్లా కలెక్టర్ కు వినతిపత్రం అందజేశారు. సిటీ సమస్యలపై జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ కు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పౌర సంక్షేమ సంఘం 4 వినతి పత్రాలు సమర్పించింది. సామర్లకోట కాకినాడ జాతీయ రహదారి కెనాల్స్ 40% వెడల్పు తగ్గిపోయాయని, ఇంద్రపాలెం లాకులు, బ్రహ్మంగారి మఠం, వినాయక సాగర్ ఏటిమొగ్గ ఎర్ర రోడ్డు వైపు సముద్రానికి కలిసే ఉప్పేటేరు 80 అడుగుల మార్గం కుచించుకుపోయిందని, ముంపు నివారణకు ముందస్తు ప్రక్షాళన చర్యలు చేపట్టాలని కోరారు. కలెక్టర్ స్పందించి రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు జిల్లా పరిషత్తులో చర్చ చేశారని, పై స్థాయికి తెలియజేశామని, ముంపు నివారణకు యాక్షన్ ప్లాన్ చేపడతామన్నారు. కులాయి చెరువు పార్క్ తూర్పు వైపు జవహర్ వీధి స్వామి వివేకానంద కాంస్య విగ్రహం గేటును వేళల ప్రకారం తెరిపించాలని, బయటకు పార్కింగ్ వీలుగా సైకిల్ ట్రాక్ గొట్టాలు, రోడ్డు మీద 3 అంగుళాల ఎత్తులో నిర్మించిన సిమెంట్ రాళ్లు తొలగించాలని వినతిలో కోరారు. బాలత్రిపుర సుందరి కోనేరు నీరు ఆవరణ అపరిశుభ్రంగా ఉన్నందున దేవతా విగ్రహాలు, నాగశివలింగం డంపింగ్లో చెత్తలో కోరుకుపోయిన ఉన్నందున క్లీన్ అండ్ గ్రీన్ తో ఆధ్యాత్మిక పార్కుగా అభివృద్ధి చేసేందుకు ఎండోమెంట్స్ మున్సిపల్ కార్పొరేషన్ సమన్వయంతో చేపట్టాలని కోరారు. సిటీలో డెంగ్యూ కేసులు కాకినాడ జీజీహెచ్ రికార్డుల ప్రకారం గత వారంలో 3 కేసులుండగా 66 కేసులు ప్రైవేట్ ఆసుపత్రుల్లో వెలుగు చూస్తున్నాయని, ఐజీజీ, ఐజీఎం టెస్టింగ్ కిట్స్ నిషేధం చేసినప్పటికీ వీటి వాడకం వలన పాజిటివ్గా ఏర్పడి డెంగ్యూగా వేల రూపాయలు దోపిడీ జరుగుతుందన్నారు. జీజీహెచ్లో ఆర్టీ పీసీఆర్ టెస్టులు ఉన్నప్పటికీ అర్బన్ హెల్త్ సెంటర్ల నిర్వహణ రూరల్ పిహెచ్సిల తరహాలో నడవడిక, డాక్టర్ల సిబ్బందిని లేక సచివాలయం ఏఎన్ఎంలు ప్రభుత్వ వేళలకు రావడం వలన ఉదయం 9 గంటల నుండి జరగాల్సిన వైద్య పరీక్షలు జరగడం లేదన్నారు. డైరెక్టర్ ఆఫ్ హెల్త్ పరిధిలోకి అర్బన్ సెంటర్లు తీసుకురావడం వలన నిధులు, వైద్యులు, సిబ్బంది నిర్వహణ పెరుగుతోందన్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో డెంగ్యూ లెక్కలు పరిగణనలోకి వహించాలని, డూప్లికేట్ డెంగ్యూ నివారణ చేయాలని పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు.
సామర్లకోట కాకినాడ జాతీయ రహదారిని ఆనుకుని ఉన్నటువంటి రెండు వైపులా ఉన్న కెనాల్స్ 40% మేరకు కుచించుకుపోయాయి. అదేవిధంగా ఇంద్రపాలెం లాకల నుండి బ్రహ్మంగారి మఠం మీదుగా వినాయక సాగర్ నుండి ఏటిమొగ మీదుగా ఎర్ర రోడ్డు జంక్షన్ నుండి సముద్రంలో కలిసేటువంటి కెనాల్ మొత్తం అంతా కూడా కుచించుకుపోయింది. మరి గత 2022లో ఈ కారణంగానే గోదావరిపై ఎగువ నుంచి వచ్చినటువంటి వరదల కారణంగా నగరంలో 16 డివిజన్లు ముంపు బారిన పడ్డాయి. రూరల్లో 10 గ్రామాలు జల దిగ్బంధనం అయ్యాయి. ఈ ఏడాది మరలా నవంబర్ డిసెంబర్లో అటువంటి దుస్థితి ఉందని చెప్పి విపత్తుల శాఖ తెలియజేస్తూ ఉంది. కాబట్టి ముందస్తుగా యాక్షన్ ప్లాన్ చేపట్టి ఈ సామర్లకోట కెనాల్ని పూర్తి స్థాయిగా ప్రక్షాళన చేయాలని చెప్పి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద పైకి ఆదేశాలు కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాము. దీనిని కూడా పై వారికి పంపించి ఒక యాక్షన్ ప్లాన్ చేపట్టడానికి కలెక్టరేట్ సిద్ధంగా ఉందని చెప్పి వారు చెప్పారు. అదేవిధంగా కాకినాడ సూర్యారావుపేట వివేకానంద పార్కుకి సంబంధించి జవహర్ వీధిలో ఉన్నటువంటి కాంస్య విగ్రహం గేటుని కరోనా టైం నుంచి మూసివేశారు. మరి ప్రజలందరూ కూడా పార్కులోకి వెళ్ళాలంటే సీనియర్ సిటిజన్స్ చుట్టూ తిరిగి లోపలికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ పార్క్ గేటు తెరిపించాలని డైలవర్ కమిషనర్లో కమిషనర్ గారు స్పందించారు. కానీ ఇప్పటివరకు ఇంకా తీయలేదు. ఆ తెరిపించే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. వివేకానంద విగ్రహం దగ్గర ఫ్లడ్ లైట్స్ లేవు, గ్లో సైన్ బోర్డు ఏర్పాటు లేదు. పార్కు బయట సైకిల్ ట్రాక్ వృధా అయ్యింది. అక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ గొట్టాలు, రోడ్డు మీద ఉన్నటువంటి సిమెంట్ పలకలు తీయించి వేస్తే పార్కింగ్కి సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి వారిని కోరాము. అదే రీతిగా ఈ యొక్క బాలా త్రిపుర సుందరి గుడి దగ్గర కోనేరులో నీరు శుభ్రంగా అపరిశుభ్రం అయిపోయింది, చిట్టడులా తయారైంది. గట్ల మీద పెట్టినటువంటి దేవతా విగ్రహాలు, అదేవిధంగా నాగ శివలింగం పూజా కార్యక్రమాలు లేకుండా డంపింగ్లో కప్పడిపోయి ఉంది. ఇది అమంగళకరమైనటువంటి విషయం. ఎండోమెంట్స్ వారు నగరపాలక సంస్థను కోరినట్లయితే కనుక అది పరిశుభ్రం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక పార్కుగా తీర్చిదిద్దాలని చెప్పి కోరడం జరిగింది. అలాగనే కాకినాడ నగరంలో గత వారంలో 3 డెంగ్యూ కేసులు ఉన్నాయని చెప్పి జీజీహెచ్లో రికార్డులు చెప్తా ఉన్నాయి. కానీ కాకినాడ నగరంలో 66 డెంగ్యూ కేసులు కనబడతా ఉన్నాయి. అవి నిజంగా డెంగ్యూయా కాదా తెలియడం లేదు. ఎందుకు అంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఒక పురాతనమైనటువంటి టెస్ట్ ఒకటి ఉంది. ఆ టెస్ట్ ద్వారాగా డెఫినెట్గా దాంట్లో ఈ యొక్క నెగిటివ్ కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతో డెంగ్యూగా భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి భయంకరంగా ఫీజులు వసూలు చేసి చేస్తూ ఉంటే అది డెంగ్యూ అని చెప్పి భ్రమపడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అసలు అది డెంగ్యూ కాదో అవునో కూడా అర్థం కాని పరిస్థితి కింద ఉంది. కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రుల్లో డెంగ్యూ కేసులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ కేసులను కూడా ప్రభుత్వం వారు రికార్డుల్లోకి తీసుకోవడం ద్వారాగా నగరంలో డెంగ్యూ వ్యాప్తిని అరికట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈ 4 వినతి పత్రాలు అందించడం జరిగింది.